Andhra Pradesh లో మరో భారీ పెట్టుబడి రాబోతా ఉంది. గతంలోనే మనం దీని మీద ఒక వీడియో చేసుకున్నాం. బీపీసీఎల్ Andhra Pradesh లో 80,000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ చేయబోతా ఉంది అని కేంద్ర పెట్రోలియం మంత్రి హర్దీప్ సింగ్ పురి స్పష్టంగా ప్రకటించారు. ఇప్పటికే హెచ్పిసిఎల్కి చెందిన ఉన్నతాధికారులు Andhra Pradesh లో 2-3 ప్రాంతాలను పరిశీలించారు. రామాయంపట్నం సమీపంలో వారికి అనుకూలమైన వాతావరణం అని తేల్చారు. నిన్న పెట్రోలియం మంత్రి ఒడిశాలో పారాదీప్ దగ్గర 1,20,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్కి సంబంధించిన దాన్ని శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పెట్రోలియం శుద్ధి ఏదైతే ఈ చమురు శుద్ధి, క్రూడ్ ఆయిల్ శుద్ధిలో అటు గుజరాత్, ఇటువైపు ఒరిస్సా, Andhra Pradesh ఈ మూడు రాష్ట్రాలు పెట్టుబడుల్ని ఆకర్షించడంలో ముందు వరుసలో ఉన్నాయి అని ఆయన చెప్పారు. ఎందుకంటే దేశంలో అన్ని ప్రాంతాలకి ఈ క్రూడ్ ఆయిల్ తీసుకొచ్చి సప్లై చేయాలంటే అన్ని ప్రాంతాల్లో ఆ రిఫైనరీస్ ఉండాల్సిందే. ఏదో ఒక ప్రాంతంలో పెట్టి అక్కడి నుంచి దేశం అంతా సప్లై చేయాలంటే చిన్న దేశం కాదు కాబట్టి, అందువల్ల అటువైపు మహారాష్ట్ర కానీ గుజరాత్లో కానీ, ఇటువైపు తూర్పు తీరంలో ఒరిస్సా, Andhra Pradesh, తమిళనాడులోని చివరి ప్రాంతాల్లో కూడా, కేరళలో కూడా రిఫైనరీలు పెడతారు. అయితే Andhra Pradesh ప్రభుత్వం భూమి ఇవ్వడానికి ముందుకొచ్చింది. మొదటి విడతగా 80,000 కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. ఆ పెట్టుబడులకు సంబంధించిన ఎంఓయూ త్వరలో కుదుర్చుకోబోతా ఉన్నారు. శంకుస్థాపన కూడా జరగబోతా ఉంది. ప్రపంచ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధరలు దారుణంగా పతనమైనప్పుడు పెద్ద ఎత్తున కొనుగోలు చేసుకుని నిల్వ చేసుకోవడానికి కూడా సదుపాయాలు క్రియేట్ చేయబోతా ఉన్నారు. ఇప్పటికే విశాఖపట్నంలో హెచ్పిసిఎల్ పెద్ద ఎత్తున నిల్వ సదుపాయాలు ఏర్పాటు చేసుకుంది. ఇంటర్నేషనల్ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధరలు భారీగా హెచ్చుతగ్గులు ఉంటున్నాయి కాబట్టి $110 ఉండే బ్యారెల్ ప్రస్తుతం $60 లభిస్తూ ఉంది కాబట్టి అలాంటి పరిస్థితుల్లో పెద్ద ఎత్తున ఒక 4-5 నెలలకి భారతదేశ అవసరాలు తీర్చే విధంగా ఆయిల్ నిల్వలు చేసుకునేందుకు కూడా అవసరమైన సదుపాయాలు కూడా Andhra Pradesh లో రాబోతా ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో హెచ్పిసిఎల్కి శంకుస్థాపన జరగబోతా ఉంది. దాదాపుగా 5,000 మందికి ప్రత్యక్షంగా, మరో 12,000 మందికి పరోక్షంగా ఉపాధి లభించబోతా ఉంది. Andhra Pradesh కూడా ప్రతి సంవత్సరం 1,200 నుంచి 1,600 కోట్ల రూపాయల ఆదాయం కూడా రాబోతా ఉంది. ఇది ఏ ప్రాంతంలో వస్తుంది, స్పష్టంగా ఏ గ్రామ పరిధిలో వస్తుంది అనే విషయాలు మనం మరో వీడియోలో తెలుసుకుందాం.